Chirri balaraju.
Agency ప్రాంతంలో ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు జీవో నెంబర్ 3ని అమల్లోకి తీసుకొచ్చారు అధ్యక్ష. తర్వాతి కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ జీవో నెంబర్ 3ని పూర్తిగా అమలు చేశారు అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ జీవో నెంబర్ 3ని పూర్తిగా నిర్వీర్యం చేసేశారు అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈరోజు అనేక మంది గిరిజనులు, యువతి యువకులు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. గిరిజనుల అభివృద్ధి, వారి సంక్షేమం, వారి ఉద్యోగాల పట్ల శ్రద్ధ చూపించేటువంటి ప్రభుత్వం కేవలం కూటమి ప్రభుత్వం మాత్రం అధ్యక్ష. అలాగే జీవో నెంబర్ 3కి సంబంధించి రేపు జరగబోయేటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో కొంత వెసులుబాటు మనం ప్రభుత్వం ద్వారా కల్పించాలి అధ్యక్ష. అలాగే జీవో నెంబర్ 3ని చట్టం చేయడానికి ముఖ్యమంత్రి వర్యులు అలాగే లోకేష్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఆదివాసీల యొక్క మనుగడ కాపాడాలని ఆదివాసీ బిడ్డల తరపున వేడుకుంటున్నాం అధ్యక్ష. అలాగే 2019 2024 మధ్య కాలంలో ఐటీడీలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా గిరిజనులు కేటాయించినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. ఐటీడీఏ ఆధ్వర్యంలో చదువుకున్నటువంటి యువతీ యువకులకు యూత్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి నిరుద్యోగ యువతలకు శిక్షణ కేంద్రాల ద్వారా వేలాది మందికి శిక్షణ ఇప్పించి వారి చేయూత కోసం బ్యాంకుల ద్వారా రుణాలు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు ఐటీడీఏ చేసింది అధ్యక్ష. కానీ వైసీపీ అధికారం వచ్చిన తర్వాత ఈ ఐటీడీలను సరైన అధికారులు కూడా కేటాయించుకోకుండా ఐటీడీలు నిర్వీర్యం చేసి ఈరోజు మన ప్రభుత్వం వెంటనే దాని మీద యాక్షన్ తీసుకొని యూత్ ట్రైనింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు అలాగే ఉపాధి అవకాశాలు కూడా మన ఎన్డీఏ కూటమి తరఫున ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని నేను వేడుకుంటున్నాను అధ్యక్ష. అలాగే చదువుకున్నటువంటి యువతి యువకులకు డిఎస్సి కోచింగు, టీటీసీ ఇలాగా కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా అందించే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అలాగే గిరిజన ప్రాంతాలు ఉండేటువంటి గిరిజనుల హక్కులను కాపాడుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతుంటే మైదాన ప్రాంతాలు ఉండేటువంటి గిరిజనులు ఎలాంటి చట్టాలు వర్తించవు అధ్యక్ష. అలాగే వారికి ఐటీడీఏ నిధులు కానీ, అలాగే 170 యాక్ట్ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ ఈ మైదాన ప్రాంతాలు ఉండేటువంటి గిరిజనులకి అందించలేము అధ్యక్ష. అలాగే ఉదాహరణకు మా పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలంలో కిచ్చపగూడెం, బొత్తపగూడెం, మర్రిగూడెం గ్రామాలు ఇవి అన్నీ కూడా మైదాన ప్రాంతాలు ఉన్నాయి అధ్యక్ష. వీరికి ప్రభుత్వం నుంచి ఎటువంటి గిరిజనులకి ఎటువంటి సహాయ సహకారాలు మనం అందించలేకపోతున్నాం అధ్యక్ష. అలాగే దయవుంచి ఈ మైదాన ప్రాంతంలో ఉండేటువంటి గిరిజనుల హక్కుల్ని మనం కాపాడాలంటే ఆ పరిధిలో ఉన్నటువంటి ఐటీడీలకి ఈ గ్రామాలను కలిపేటువంటి చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అలాగే ఏజెన్సీ ప్రాంతాలు ఉండేటువంటి గిరిజన బిడ్డలు ఈరోజు ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి తరపున న్యాయం చేస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. అలాగే ఈరోజు 60-70 సంవత్సరాలు బట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడా కూడా రోడ్డు లేని పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో ఈరోజు ప్రతి గ్రామంలో మారుమూల ప్రాంతంలో ప్రతి చోట కూడా సీసీ రోడ్లు పోసారు అధ్యక్ష, డ్రైనేజీలు పోస్తున్నారు అధ్యక్ష. అలాగే త్రాగునీటికి సంబంధించి అనేకమైన చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష. ఈరోజు కేవలం ఎన్డీఏ కూటమి తరపునే ఈరోజు మనం ప్రతి గిరిజన గూడాల్లో ఈరోజు సీసీ రోడ్లు ఏర్పాటు చేసాం అధ్యక్ష. దీనికి సంబంధించి
ఇందులో ప్రశ్న ఏంటో అడగండి బాలరాజు గారు. ఎవరు చేశారు, గొప్పగా చేశారు అనేది ప్రస్తుతానికి ఈ ప్రశ్నకు అప్రస్తుతం.
అంటే గత ప్రభుత్వంలో
మీకు ఏం కావాలి, మంత్రి గారి వద్ద నుంచి ఏం ఆశిస్తున్నారు, ఇది జరిగే అవకాశం ఉందా అనే ప్రశ్న రూపంలో మీరు అడగాలి. ఇలా చేసాం అలా చేసాం అనేది మంత్రి గారు చెప్తారు, ప్రశ్న అడిగేవాళ్ళు కాదు.
గత ప్రభుత్వంలో అధ్యక్ష గిరిజన గూడాల్లో ఎక్కడ కూడా రోడ్లు పోసిన దాఖలాలు లేవు అధ్యక్ష. ఎప్పుడు కూడా 60-70 సంవత్సరాలు బట్టి ఈరోజు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి యొక్క పంచాయతీ నిధుల నుంచి సుమారు మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి 30 కోట్ల రూపాయలు ఈ రోడ్లకు నిధులు మంజూరు చేశారు అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం పూర్తిగా గిరిజన ప్రాంతాలని వదిలేసింది అధ్యక్ష. దీనికి సంబంధించి ఈరోజు ఐటీడీఏకి సంబంధించి ప్రత్యేకమైన ట్రైకర్ నిధులు ఇటు మంజూరు చేస్తే ఇటు ఉద్యోగ అవకాశాలు కల్పించిన వారు అవుతారు. అలాగే ఐటీడీకి సంబంధించి గిరిజన గూడాలు కూడా అభివృద్ధి చెందుతాయని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు
అధ్యక్ష, గౌరవ సభ్యులు బాలరాజు గారు అడిగిన ప్రశ్నలు మూడు అధ్యక్ష, మూడు డిఫరెంట్ డిఫరెంట్ అధ్యక్ష. యాక్చువల్గా నా డిపార్ట్మెంట్ అయినా మూడు డిఫరెంట్. అయితే గత ప్రభుత్వంలో గిరిజనులకు జరిగినటువంటి అన్యాయం ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఏ నిధులు ఇవ్వకుండా 5 సంవత్సరాలు గిరిజనుల్ని రాచి రంపాన పెట్టినటువంటి సైకో ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఇది ఖచ్చితంగా చెప్పగలవు అధ్యక్ష, ఇది చెప్పాలి అధ్యక్ష.
ఇప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి అమ్మా.
ఎందుకంటే మీరు ఇప్పుడు చాలామంది ఏంటంటే రోడ్ల మీద గుంతలు పోడ్చాలి అని వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రోడ్ల మీద గుంతలు పూడుస్తున్నారు అధ్యక్ష. కానీ మా గిరిజన గ్రామాల్లో గుంతల మధ్యలో రోడ్లు ఉన్నాయి అధ్యక్ష గత 5 సంవత్సరాలను. ఇప్పుడు పూడ్చాలంటే ఎవరికి చేత కావట్లేదు అధ్యక్ష. కొత్త రోడ్డు వేయాలి తప్ప గుంతలు పూడ్చే సమస్య కూడా కనిపించట్లేదు అధ్యక్ష. అంత దారుణంగా మేము మోసపోయాం అధ్యక్ష. ఎందుకంటే డోలీ మోతలు కానీ, పిల్లల చదువులు కానీ, సప్లా నిధులు కానీ అన్నీ ఆగిపోయాయి అధ్యక్ష. కాబట్టి ఇవి మూడు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్. దయచేసి నాకు కొంచెం టైం ఇవ్వండి అధ్యక్ష, చెప్పాలి అధ్యక్ష దయచేసి. ఎందుకంటే ప్రజలందరికీ తెలియాలి అధ్యక్ష, గిరిజనులు పడుతున్నటువంటి కష్టాలు గత 5 సంవత్సరాలు ఎంత కష్టాలు పడ్డారు, ఇప్పుడు ఈ 8 నెలల్లో ఎలాంటి నిధులు వచ్చాయి, ఎలా చేస్తున్నారు అనేది కూడా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దయచేసి నాకు కొంచెం టైం ఇవ్వండి అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ ఆరంభ దశలో ఉండేటప్పుడు ఆదివాసీ సంక్షేమం అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించింది అనేది అందరికీ తెలిసిన సంగతి అధ్యక్ష. ఆ రోజు ఆదివాసీలు వెనుకబాటు తలాన్ని తెలుసుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పుడు 1985లో జీవో నెంబర్ 275 ఇచ్చి ఆదివాసీల అభ్యున్నతికి ప్రోత్సహించారు అధ్యక్ష. ఆ రోజు గిరిజనుల హక్కులు కాపాడడానికి 1 of 70 act తీసుకొచ్చి ఆదివాసీల పాఠశాలల్లో కేవలం ఆదివాసీలే ఉద్యోగం చేయాలని ఆ రోజు తీసుకొచ్చినటువంటి రూలు ఈరోజు ఆదివాసీల జీవనంలో వెలుగులు నింపింది అధ్యక్ష. అలాగే గిరిజనుల హక్కులు కాపాడడంలో గిరిజనులకి ఎక్కడ కూడా వాళ్ళ హక్కులు భంగం కలగకుండా చూసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ జీవో నెంబర్ 3 గురించి సోదరులు అడిగారు. జీవో నెంబర్ 3ని 275ని కూడా గత టైంలో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన 275 జీవోని కాలక్రమేణా అది జీవో నెంబర్ 3గా రూపాంతరం చెందింది అధ్యక్ష. ఎందుకంటే మధ్యలో కూడా ఒకసారి వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేయడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అదే జీవోని జీవో నెంబర్ 3గా 275 జీవో నెంబర్ 3గా తీసుకొచ్చి గిరిజనులకు మళ్ళీ మా ఆదివాసీలటువంటి గ్రామాల్లో టీచర్స్ కానీ డీలర్స్ కానీ అన్నీ కూడా ఆదివాసీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆదివాసీలకు ఏం చేయలేదు వదిలేయండి అధ్యక్ష. కానీ సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంటుండగా సుప్రీంకోర్టులో కొట్టేసింది అధ్యక్ష. కనీసం ఒక పిల్లేయడం కానీ కనీసం వాదించడానికి ఒకరిని పెట్టడం కానీ చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. జీవో నెంబర్ 3 ఆ రోజు పోయింది అధ్యక్ష. కానీ జీవో నెంబర్ 3ని మళ్ళీ ఏదో ఒక రూపంలో తీసుకొచ్చి ఆదివాసీ జీవితంలో వెలుగులు నింపుతామని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అధ్యక్ష. పాదయాత్రలో యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ జీవో నెంబర్ అధ్యక్ష, ప్రస్తుతం గిరిజన పాఠశాలలో పనిచేస్తున్న 5659 మంది ఉపాధ్యాయులు సంక్షేమ పాఠశాలలో గిరిజనులే ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగలేదు అధ్యక్ష ప్రజెంట్. అలాగే విద్యార్హతలు కలిగినటువంటి 1268 మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ని కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే ఇప్పుడు డిఎస్సి కూడా మనం ప్రకటిస్తున్నాం అధ్యక్ష. దానిలో కూడా 2000 టీచర్ పోస్టులు కేవలం ఉపాధ్యాయులకి, గిరిజన ఉపాధ్యాయులకే ఇస్తున్నాం అధ్యక్ష. కాబట్టి తదుపరి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కూడా ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా మనం వెయ్యాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అలాగే గిరిజన సంక్షేమ శాఖలో మొత్తం రాష్ట్రంలో 27 యూత్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వంలో యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అంటే కూడా వాళ్ళకి తెలియదు అధ్యక్ష. ఎందుకంటే అక్కడ విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వివిధ ఉద్యోగాల్లో వాళ్ళని సెటిల్ చేయడం గత టైంలో చంద్రబాబు నాయుడు గారు 14, 19లో చేశారు అధ్యక్ష. అప్పుడే యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో ఏం చేశారంటే జిల్లాలు విభజన చేసి జిల్లాలని కలెక్టర్ ఆఫీసులు, ఎస్పీ ఆఫీసులు ఎక్కడ పెట్టాలో తెలియక మా యూత్ ట్రైనింగ్ సెంటర్స్ వాడుకొని మొత్తం వాటిని ఫిల్ చేశారు అధ్యక్ష. చేసి అక్కడ కనీసం యువతకు ఒక ఉపాధి లేదు, ఒక శిక్షణ లేదు. కానీ వైటీసీ బిల్డింగ్స్ అలా ఖాళీగా ఉండిపోయిన సమయంలో వీళ్ళేమో ఆక్యుపై చేసుకున్నారు అధ్యక్ష. ఈ రోజు ఏంటంటే కొత్తగా బిల్డింగ్లు లేవు, ఆ బిల్డింగ్స్లోనే ఈరోజు కొన్ని ఇంకా ప్రభుత్వ కార్యాలయాలు కూడా నడుపుతడం జరుగుతుంది అధ్యక్ష. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం 27 ట్రైనింగ్ సెంటర్స్లో అన్నింటిలో కూడా యూత్ ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వంలో 5,000 కోట్ల సప్లాన్ నిధులు దారి మళ్లించారు అధ్యక్ష. అది దారి మళ్లించడం వల్ల ఎవరికి ఏ ఉపయోగం జరగలేదు అధ్యక్ష. ట్రైకార్ లోన్లు కూడా పూర్తిగా తీసేశారు అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ మనం గిరిజన సప్లాన్ నిధులు ఇవ్వడానికి, అలాగే ట్రైకార్ లోన్స్ కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు 20 కోట్ల రూపాయలు ఇచ్చి గిరిజనులకు అవసరమైనటువంటి పరికరాలు కొని ఇవ్వండి అని చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష కొంచెం టైం పడుతుంది అధ్యక్ష, ప్లీజ్ ఒక్క 2 మినిట్స్ అధ్యక్ష.
అంత టైం లేదు, ఇది ప్రశ్నోత్తరాల సమయం, లిమిటెడ్ టైము.
సార్ అంటే నేను 2 ప్రశ్నలకు సమాధానం చెప్పాను, మూడో కాదు సార్, నేను 2 ప్రశ్నలకు సమాధానం చెప్పి మూడో ప్రశ్నకు సమాధానం చెప్పి ఆపేస్తాను అధ్యక్ష.
మీ కాగితాలన్నీ చూస్తే సంధ్యా సమయం దాకా మాట్లాడేలా ఉన్నారు. కొంచెం కొంచెం
అంటే 3 అడిగారు అధ్యక్ష, అందుకని. అలాగే రాష్ట్రంలో 3,512 రెవెన్యూ గ్రామాల్లో షెడ్యూల్ గ్రామాలుగా భారత రాష్ట్రపతి గారితో ప్రత్యేక గెజెట్ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించడం జరిగింది అధ్యక్ష. అలాగే 2022 జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత 5 జిల్లాల్లో మరియు 6 ఐటీడీఏ పరిధుల్లో కూడా ఇవి ఉన్నాయి అధ్యక్ష. ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతాల్లో ఆనుకొని ఉన్న నాన్ షెడ్యూల్ ప్రాంతాలు గిరిజనుల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ ప్రాంతాలను ప్రకటించడానికి భారత ప్రభుత్వం పరిగణించిన అర్హత ప్రమాణాలకు తెలియజేస్తూ షెడ్యూల్ ప్రాంతాల పరిధిని టీఎస్పీ ప్రాంతాలకు హేతుబద్ధీకరించడానికి కూడా వి షెడ్యూల్ యొక్క ప్రత్యేక నిబంధనలను పాటించడం జరుగుతుంది అధ్యక్ష. ఐటీడీఎల్ ద్వారా ప్రాజెక్ట్ అధికారుల ద్వారా ప్రజాప్రతినిధులు కూడా సంప్రదించడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవి అందరి తాలూకు అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. షెడ్యూల్ మండలాలు మొత్తం ఇప్పుడు 482 షెడ్యూల్ మా గ్రామాలు, రెవెన్యూ గ్రామాలు చేర్చడానికి ప్రతిపాదన కూడా పెట్టాం అధ్యక్ష. ఇప్పటిదాకా 3,512 ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే గౌరవ సభ్యులు అడిగింది క్వశ్చన్ ఇదే అధ్యక్ష. 3,512 ప్రజెంటు రెవెన్యూ గ్రామాలని షెడ్యూల్ ఏరియాలుగా ఉంచగా 482 ఇంకా చేర్చడానికి ప్రతిపాదనలో ఉన్నాయి అధ్యక్ష. త్వరలో అవి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అవి క్లియర్ చేస్తారు అధ్యక్ష. అలాగే 50% దాదాపు గిరిజనులు ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ఈ సదుపాయాలన్నీ జరిపించడం జరుగుతుంది అధ్యక్ష. అరకు పాడేరు ఏరియాలో 90% గిరిజనులు ఉన్నారు అధ్యక్ష, అక్కడ కూడా ఉన్నాయి అధ్యక్ష. మన్యం జిల్లాలో 28% ఉన్నారు అధ్యక్ష గిరిజనులు. ఇక్కడ అన్నింటిలో కూడా ఐటీడీఏలను పూర్తిగా ప్రక్షాళన చేసి మళ్ళీ ఐటీడీఏ ద్వారా గిరిజనులందరికీ కూడా అన్ని రకాలుగా సేవలు అందించడం జరుగుతుంది అధ్యక్ష. నమస్తే.
సంతోషం.